జగద్గురువులు బెనడిక్ట్ గారు చెప్పినటువంటి మాట ఇది: The recapitulation of the Old Testament is the life of Jesus. పాత నిబంధనలో జరిగినవన్నీ కూడా యేసు ప్రభు జీవితంలో పునరావృతం అవుతాయి అంటూ చెప్పినటువంటి మాటలు గమనిస్తూ నేడు మన యొక్క ధ్యానాన్ని కొనసాగిస్తాం. దాదాపు 7 సార్లు పర్వతంపై మోషే దేవుని సన్నిధిని పొందే అవకాశాన్ని కలిగి ఉన్నారు. నిర్గమకాండం 24వ అధ్యాయంలో 9వ వచనం నుంచి మనం చదువుతాం. 7వసారి తాను తన సహోదరుడైనటువంటి ఆరోనుతోనూ తన యొక్క కుమారులైన నేదాబ్ మరియు అబీహు వారలతో కలిసి పర్వతం పైకి వెళ్ళటం జరుగుతుంది. ఇంకా ముందుకు వెళ్ళి ఆయన 10 ఆజ్ఞలను పొందటం ఆ తరువాత జరిగేటటువంటి కథనం. నేడు దాదాపు అదే చిత్రం పునరావృతమవుతుంది సువిశేషంలో. పేతురును మరియు సహోదరులైనటువంటి యాకోబు, యోహానులను తీసుకొని యేసు ప్రభువు పర్వతం పైకి వెళ్తున్నారు. మోషే సందర్భంలో నాయకత్వ బాధ్యతలను కొనసాగించేందుకు వారిని మరి యొక్క 70 మందిని తీసుకువెళ్ళినట్లు మనం చదివితే, ఇక్కడ ఈ యొక్క ముఖ్యులైనటువంటి శిష్యులు తన యొక్క బాధ్యతను కొనసాగించేందుకు ఈ యొక్క సందర్భం వారికి వినియోగపడుతుందని కూడా మనం గమనించవచ్చు. ఇక మరొక పదాన్ని పదే పదే పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను వినేటటువంటిది పర్వతం, కొండ. ఈ యొక్క పర్వతం నిశ్చలత్వానికి, స్థిరత్వానికి, బలానికి లేదా దృఢత్వానికి మరియు ఉన్నతమైనదిగా, ఎత్తైనదిగా మనందరం భావిస్తాం. అంతేకాదు, దేవుని యొక్క సన్నిధికి ఇది చిరునామాగా మనం బైబిల్లో వింటాం. కీర్తనలలో అనేక మార్లు దేవుని యొక్క సన్నిధిని లేదా దేవుని పర్వతముతో లేదా పర్వతంపై ఉన్నటువంటి వానిగా సంబోధిస్తూ ప్రార్థనలు లేదా కీర్తనలను మనం వింటున్నాం. 3వ కీర్తనలో 3వ వచనం నుండి మనం వింటాం. దేవా, నీవు నాకు కవచం మరియు నా యొక్క ధైర్యం. నేను నా యొక్క విన్నపాన్ని నీకు సమర్పించినప్పుడు నీవు నాకు నీ యొక్క ఉన్నతమైన పవిత్రమైన పర్వతము నుండి స్పందనను ఇస్తావు అని. ఇటువంటి ఆలోచనలతో అనేక మార్లు మనం కీర్తనాకారుని మాటలను వింటాం. దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో స్థిరంగా, నిశ్చలంగా తన ప్రజల కొరకు ఉన్నాడు అనేది దీని యొక్క సారాంశం. మరి నేడు మొదటి పట్టణంలో అబ్రహాము తన యొక్క కుమారుని తోడుకొని పర్వతం పైకి వెళ్తున్నాడు. నీ యొక్క కుమారుని నాకు పర్వతంపై అర్పించు అన్నప్పుడు ఆయన యొక్క పయనం పర్వతం పైకి జరిగింది. అనగా దేవుని వైపు, దేవుని దగ్గరకు, దేవుడు అక్కడ ఉన్నాడు అనే అర్థాన్ని ఇస్తూ తన యొక్క ప్రయాణాన్ని ఆయన కొనసాగిస్తారు. ఆ తర్వాత జరిగినటువంటి కథ లేదా సన్నివేశం మనందరికీ కూడా తెలిసిందే. దేవునిపై సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఉంచి దేవుడే అన్నీ ఇస్తాడు అనేటటువంటి విశ్వాసాన్ని కనబరిచినటువంటి వ్యక్తి అబ్రహాం. ఇక నేడు ప్రధానమైనటువంటి ఘట్టం ఈ యొక్క పర్వతంపై జరిగినటువంటి సన్నివేశం. ముగ్గురు వ్యక్తులను చూస్తూ ఉన్నాం. అదే మోషే, ఎలైజా మరియు యేసుప్రభు. ఈ ముగ్గురు కూడా తమ యొక్క కాల పరిమితిలో ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశాన్ని కలిగి వారు పర్వతంపై ఉన్నారు. మోషే ప్రజలు తమ యొక్క నైతికతను కోల్పోయి ఆభరణాలను దేవతలుగా కొలుస్తూ ఉన్నప్పుడు, ప్రజలు పెడద్రోవన పట్టిన సందర్భంలో వారిని రక్షించేందుకు ప్రభువు సన్నిధిలో ఉన్నాడు. మరియు మోషేకు మొదట ప్రభువు తన యొక్క సన్నిధిని మండుతున్నటువంటి పొద ద్వారా దర్శనం ఇవ్వటాన్ని కూడా మనం జ్ఞప్తికి తెచ్చుకోవచ్చు. ఈయన ద్వారానే వారందరికీ కూడా 10 ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. ప్రధానమైనటువంటి ప్రవక్తగా పేరొందినటువంటి ఎలైజా మరొక మారు పర్వతంపై ప్రజలందరూ బాలు వంటి దేవతలను కొలుస్తుండటంతో ఆయన చేసినటువంటి ప్రార్థన మరియు అర్పణ అగ్ని రూపంలో దేవుడు వచ్చి దానిని అంగీకరించినట్లు మరియు భూమి కంపించినట్లు, నిశ్శబ్దం వెనుక వీచేటటువంటి గాలి వెనుక ప్రభువు తన యొక్క సన్నిధిని వెలువరించినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరొక మారు దేవుని యొక్క సన్నిధి పర్వతంపై ఆవిష్కృతమైంది. ఇక నేడు తాబోరు పర్వతంపై ప్రభువు అనగా దేవుని యొక్క సన్నిధి యేసు ప్రభు రూపంలో మరొకసారి ఆవిష్కృతమవుతుంది. దేవుడే నూతన మోషేగా మరియు ప్రవక్తలు ప్రవచించినటువంటిది నిజం చేస్తూ ఆయన తన యొక్క సన్నిధిని వెలువరిస్తూ ఉన్నారు. పై ఇద్దరు ప్రజల యొక్క విముక్తి కొరకు ప్రార్థన చేసినట్లే నేడు యేసు ప్రభు ప్రజలను పాప విముక్తులను చేసేందుకు చేయబోయేటటువంటి గొప్ప యాగానికి ముందు తాను తన యొక్క సన్నిధిని ఆవిష్కృతం చేస్తున్నారు దివ్య రూపధారణ ద్వారా. ఇక్కడ మరొకసారి ప్రభువు తేజోవంతుడై ఉండటాన్ని ఈ యొక్క ముగ్గురు అదృష్టవంతులైనటువంటి శిష్యులకు కలిగినటువంటి భాగ్యం. రెండు సార్లు మాత్రమే దేవుని యొక్క వాణి వినిపించినట్లు మనం సువిశేషంలో చూస్తాం. మొదటగా ప్రభువు జ్ఞానస్నానాన్ని పొందినప్పుడు మరియు దివ్య రూపధారణప్పుడు ఈయన వాక్కును విని అనుసరించమని మనందరం కూడా పిలువబడ్డాం. నేడు మనం ఉన్నటువంటి సాధారణ స్థితి నుండి ఉచ్చ స్థితికి ఎదగటం మొదటిగా చేయవలసినటువంటి ప్రయాణం. అబ్రహాము, మోషే, ఎలీజా వీరందరూ కూడా తామున్న స్థితి నుండి ఎత్తైన స్థితికి, దేవుడు ఉన్నటువంటి స్థితికి తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగించారు. నేడు దివ్యబలి పూజలో ఇటువంటి ప్రయాణాన్ని కొనసాగించాలి. దివ్యబలి పీఠం మనందరికీ తెలిసిన విధంగా ఉన్నతమైనటువంటి ఎత్తైన ప్రదేశంలో ఉంచబడుతుంది. మన యొక్క సంధింపు ఈ యొక్క దివ్య బలిలో నాడు పేతురు, యోహాను, యాకోబులకు కలిగిన విధంగా మనకు కలగాలని ప్రార్థన చేయాలి. నాడు వెలుగు ఏ విధంగానైతే పైనుంచి దిగి వచ్చిందో, గురువు హస్తాల నుంచి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క శక్తి అప్ప ద్రాక్ష రసాలపై వస్తూ ఉందని, ఇక అవి భౌతికమైనవిగా కాక ప్రభువు యొక్క శరీర రక్తాలుగా రూపాంతరం చెందుతున్నాయి అని మనందరం కూడా విశ్వసిస్తున్నాం కథోలికులుగా. దివ్య రూపధారణ తాబోరు పర్వతంపై కలిగినట్లే బలిపీఠంపై ఈ యొక్క దివ్యమైనటువంటి రూపాంతరం కలుగుతూ ఉంది. ఈ యొక్క ఆవిష్కరణ మన యొక్క విశ్వాసపు కనులకు కలగాలని మనందరం చేయవలసినటువంటి ప్రార్థన నేడు. మరియు ఇంతటి గొప్ప అనుభూతి కొరకు నేడు మనందరం ప్రార్థన చేయాలి. దివ్య బలి పూజ చిన్న కమ్యూనిటీలో జరిగిన, లేదా దేవాలయంలో జరిగిన, లేదా పెద్ద పెద్ద పండుగల రూపంలో జరిగిన దివ్య బలి పూజలో ప్రభువు తన యొక్క సన్నిధిని ఆవిష్కృతం చేస్తూ ఉన్నారు. ఎంతటి భక్తితో ఆయన్ను కొనియాడాలి, ఎంతటి గౌరవప్రదమైన ప్రవర్తనను, నడవడిని నేను దివ్య బలి పూజలో కలిగి ఉండాలి. మన దృష్టి ఆయనపై ఉంచుతూ ఆయన నుండి శక్తిని, వెలుగును పొందే ప్రయత్నం చేద్దాం. ప్రేమించిన వ్యక్తి నీలో భాగమైనప్పుడు కలిగిన మార్పు ఎంతో ఉన్నప్పుడు, నీ సృష్టికి అస్తిత్వానికి మూలమైన వ్యక్తి నీలో దివ్య బలి పూజలో భాగమవుతున్నప్పుడు మరెంతగా నీ యొక్క జీవితం ప్రభావితం అవ్వాలి, నీ యొక్క కార్యాచరణ ఎంత ఉత్సాహంతో ముందుకు కొనసాగాలి. నాడు మోషే వారందరినీ కూడా ఉద్యుక్తులను చేయడానికి చేసిన ప్రయత్నం మరియు ప్రభువు పర్వతంపై నుండి వారిని మరింత ఉత్సాహంతో ముందుకు కొనసాగించేందుకు చేసిన ప్రయత్నం దివ్య బలి పూజ ద్వారా మన జీవితాల్లో కూడా కలగాలని ప్రార్థన చేద్దాం. ప్రభువు యొక్క దర్శనాన్ని పొందినటువంటి అనుభవాన్ని ఆస్వాదిస్తూ ఆయన పనిని కొనసాగించేందుకు ప్రయత్నం చేద్దాం. అందరకు శుభాకాంక్షలు.